పులుసు ఎక్కువ లేకుండా, ఎందుకనంటే కొంచెం తీసుకున్నాం అనమాట. పొద్దున్నే వచ్చాయి, ఇంకా అవన్నీ క్లీన్ చేసేటప్పుడు సరిపోయింది. దాంట్లో కొన్ని ఇసుక దొందులు వచ్చాయి. మీలో ఎంతమందికి ఇసుక దొందుల కూర తెలుసు అనేది కామెంట్ చేయండి. అదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే ఇంకా ఇసుక దొందుల వరకు పక్కకు తీసేసి ఒక 10 వచ్చాయేమో, వాటి వరకే పులుసు అయితే పెట్టేస్తున్నాను. అన్నం అయితే ఒక పక్క ఉడికేసింది. ఇంకా మా చిన్న బాబు కోసం అయితే కూర కూడా చేయాలి, పప్పు చేయాలి. అది కూడా ఏం పప్పు అనేది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు నాకు చేపల కూర అయితే అయిపోయింది, ఇంకా పప్పు అయితే వేస్తారనమాట. ఇదిగోండి మెంతికూర అయితే తీసుకున్నాను. అదేంది మీరు చేపలు వండుకొని పిల్లలకు పెట్టకుండా మీరే తింటారా అని అనొచ్చు, కానీ వాళ్ళకి పెట్టకుండా ఎలా తింటా? మా పెద్ద బాబు కోసమని చేశాను, చిన్న బాబుకి అయితే కొంచెం ఫేవర్గా ఉంది, అందుకోసమని వాడి కోసం సపరేట్గా పప్పు అయితే చేయాలి. ఉదయం లేచిన కాడి నుంచి హడావిడి హడావిడిగా సరిపోతుంది అనమాట, టిఫిన్లు అవి ఇవి అనేది. ఇంకా నేను పప్పు ఎలా చేస్తాను అనేది కూడా చూపిస్తాను. అదేంటి పప్పు చేయటం మాకు రాదనుకుంటున్నాను చూపించడానికి అని అయితే అనుకోకండి, ఎవరి టాలెంట్ అయితే వాళ్ళకు ఉంటుంది కదా. నేనైతే ఎలా చేస్తాను అంటే కొంచెం పెసరపప్పు కందిపప్పు వేసేసి రెండు మిక్స్ చేసి చేస్తానన్నమాట. టేస్ట్ వైజ్ అయితే సూపర్గా ఉంటుంది. అసలు మామూలుగానే మెంతికూర ఏది వేసి చేసినా బాగుంటుంది అనమాట. ఆకుకూరల్లో రారాజు మెంతికూర, నేనైతే అదే చెప్తాను, ఆకుకూరల్లో రారాజు అని. ఎలా తీసుకుంటానంటే ఇదండి, హాఫ్ గ్లాసు పెసరపప్పు, హాఫ్ గ్లాసు ఇప్పుడు పెసరపప్పు ఎంత తీసుకున్నానో కందిపప్పు కూడా అంతే తీసుకుంటాను. చెప్పా కదా అంతే తీసుకుంటున్నానని, అదిగోండి అంతే తీసుకున్నాను అనమాట. ఇదైతే 2 సార్లు వాష్ చేసుకుంటాను, ఇక్కడే షింక్ ఉంది కాబట్టి. ఇది నా ఫస్ట్ డైలీ రొటీన్ వ్లాగు. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి, బాగుందా లేదా అనేది. బాగుంది అనుకుంటే కొంచెం వ్యూస్ కూడా బాగా వచ్చాయి అంటే కంటిన్యూ అయితే చేస్తానన్నమాట. లేదు రావట్లేదు అంటే ఇంతటితోటి ఆపేస్తాను. చూస్తాను ఒక 2-3 వీడియోలు పెట్టేదాకా కొంచెం పోతాయేమో చూసి ఓకే పర్లేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చేస్తాను. ఇంకా మనం ఇది కడిగేసుకున్న తర్వాత మెంతికూర కూడా క్లీన్ చేసేసుకొని దీంట్లో టమాటా అవన్నీ అయితే వేసుకుంటాను అనమాట. ఇంకా పప్పులోకి అయితే ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. దాంట్లో మాత్రం పచ్చిమిరపకాయలు కొంచెం వేస్తాను అనమాట, ఎందుకంటే పిల్లల కోసం కాబట్టి వాళ్ళు ఎక్కువ కారం అయితే తినరు. ఇంకా చాలేదు అంటే మనం పప్పు ఎనిపేసిన తర్వాత కొంచెం మామూలు కారం ఉంటుంది కదా, ఆ కారం అయితే వేస్తాను అనమాట. చాలకపోతే సరిపోతే ఇంకా అలాగే తర్వాత వేసేస్తాను. టమాటాలు పప్పులో ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది, తక్కువ వేసుకుంటా అంత అనిపించదు, కానీ కొంచెం ఎక్కువ వేసామంటే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి అయితే ట్రై చేయండి, ఎక్కువ టమాటాలు వేసి పప్పు చేసి. టమాటాలు ఎక్కువ వేసినప్పుడు చింతపండు మాత్రం కొంచెం తగ్గించేయండి, మళ్ళీ అది ఎక్కువ వేసారు అంటే పులుపు ఎక్కువ అయిపోతుంది కదా.
కట్ చేసేటప్పుడు ఫస్ట్ టమాటాలు కూడా బాగున్నాయా లేదా అని చెక్ చేసుకోండి. చూడండి, నేను కట్ చేసాక చూసాను ఎలా ఉందో లోపల అనేది. అట్లా పొరపాటున ఒక్కోసారి అయితే పడిపోతుంది. ఇప్పుడు నేను చేసే పప్పులో కూడా అలాగే ఇట్లా మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ చూడకుండా వేసేసాను అనమాట. అదైతే బాగాలేదు. ఇంకా వేరే టమాటా అయితే తీసుకుంటాను. ముందు మిర్చి అన్నీ కట్ చేశాక వేరే టమాటా తీసుకొని అది కూడా కట్ చేసి వేసేస్తాను. చింతపండు కూడా నేను కొంచెం వేస్తాను అనమాట, సరిపోద్ది. ఎక్కువ పులుపు అయితే తినరు మాకు ఇంట్లో, అందుకోసమే కొంచెమే వేస్తాను.
మా కారం ఏది? మా కారం ఏదమ్మా?
మధ్యలో అద్దండి, మా వానర్ సైన్యం వచ్చిందనమాట. మా పిల్లలు వచ్చిన కాడ నుంచి ఏదో ఒకటి అడుగుతూ ఉంటాడు. ఆ చిప్స్లో కూడా కారం వేసుకొని తింటారంట. అసలు హెల్త్కి మంచిది కాదు అవి. పిల్లలకు మాత్రం ఖచ్చితంగా పెట్టద్దు. మా ఇంట్లో చెప్తే వినకుండా తెచ్చుకుంటారు. అప్పటికి తెచ్చుకొని ఇవ్వను. ఎప్పుడో ఒకసారి ఒక ప్యాకెట్ అయితే ఖచ్చితంగా మొండికేసి తీసుకుంటారు, కానీ హెల్త్కి అయితే అసలు చాలా మంచిది కాదు అది.
మా కారం ఏది?
తెలీదు మా కారం లేదు, కారం వేసుకోకూడదు దాంట్లో, ఆల్రెడీ కారం ఉంటుంది. మీరు ఎలా చేస్తారు పప్పు అనేది కామెంట్ చేయండి.
నీకేం రాలేదా? నేను వచ్చినా రాలే.
ఇంకా దీంట్లో ఇప్పుడు టమోటాలు కూడా వేసేసాను.
ఏం రాలేదా?
వేసిన తర్వాత మన మెంతికూర అయితే ఉంది కదా, దాన్ని కూడా క్లీన్ చేసేసుకొని మెంతికూర కూడా దాంట్లో వేసేద్దాము. మీలో ఎంతమందికి ఈ మెంతికూర అంటే ఇష్టం? వాటర్ అయితే తీసేసాను. దీంట్లో క్లీన్ చేసేసుకొని మెంతికూరను కూడా దాంట్లో వేసి కడిగేసి, ఈ మెంతికూరను మాత్రం 4-5 సార్లు కడుక్కోవాలి, ఎందుకంటే దాంట్లో ఎక్కువ ఇసుక అనేది ఉంటుందన్నమాట. అందుకోసమని కొంచెం ఎక్కువ సార్లు కానీ కడుక్కున్నాము అంటే అది నీట్గా ఉంటుంది. లేదంటే మనం పప్పులో వేసినా కూడా అదంతా ఇసుక ఇసుకగా అనిపిస్తుంటుంది, తింటుంటే తినలేమన్నమాట. క్లీన్ చేసిన మెంతికూర కూడా వేసేసుకుంటున్నాను. దాంట్లో కొంచెం పసుపు కూడా వేసేసుకొని, చింతపండు పసుపు కూడా ఇప్పుడే వేసి అయితే పెట్టుకుంటున్నా. ఉప్పు మాత్రం పప్పు ఉడికిన తర్వాత దించి వెనుపుతాం కదా, అప్పుడు మాత్రం ఉప్పు వేసుకుంటాను. ఎందుకంటే ఉప్పు వేస్తే తొందరగా మెదగనే మెదగదు, అంతేకాకుండా పప్పు త్వరగా ఉడకనే ఉడకదనమాట. కావాలి అంటే దాంట్లో ఇంకో గిన్నె పెట్టేసుకొని అయినా చింతపండు వేసుకోవచ్చు. అలా పెట్టుకున్నా కూడా మనకి పప్పు తొందరగా ఉడుకుతుంది. హాఫ్ నిమ్మకాయ అంత వేస్తున్నాను, మనకు ఒక గ్లాస్ పప్పు కాబట్టి ఇది సరిపోతుంది.
మన పప్పుకు సంబంధించినవన్నీ వేసేసుకున్నాము. ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని పప్పు రెడీ చేసేసుకున్నాం. ఇంకా తిరగమాత వేసుకునేటప్పుడు బ్యాలెన్స్ వీడియో అయితే తీసి పెడతాను, కంటిన్యూ అయితే అవుతుందన్నమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇవాళ చట్నీ కూడా చేద్దాం అనుకుంటున్నా. ఆ చట్నీ కూడా చేసేసేది ఎలా ప్రాసెస్ అనేది చూపిస్తానన్నమాట. మీకు ప్రాసెస్ ఏందనేది చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఒక నెల రోజులైనా అది ఇంట్లో మనం ఎప్పుడు కావాలంటే టిఫిన్లోకి, రైస్లోకి అది వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇంకా మన పప్పు ఉడికేదాకా మనం వేరే పని ఏదన్నా ఉంటే అది చేసేసుకోవడమే. ఈ వంట పని అయిపోయిన తర్వాత ఇంకా గ్యాస్ క్లీనింగ్ ఉంటుంది అనమాట. గ్యాస్ చుట్టూరు వంట చేసేటప్పుడు గిన్నెలు అది ఎలాగంటే అలా పెట్టేసుకుంటూ ఉంటాం కదా, ఇంకా అవన్నీ తీసేసి బయట వేసేసుకొని గ్యాస్ అంతా క్లీన్ చేసుకొని మిగతా ప్రాసెస్ అంతా మొదలు పెట్టుకోవాలన్నమాట. టైం అయిపోతూ ఉంటుంది, నాకు ఆ టైం సరిపోతుంది. ఇంకా క్లీన్ చేసిన తర్వాత ఇంకా బాబుకి స్నానం చేయించి, వాళ్ళకి 10th class exams జరుగుతున్నాయి వాళ్ళ స్కూల్లో, అందుకోసమని వాళ్ళకి ఆఫ్టర్నూన్ నుంచి అనమాట స్కూలు. ఇంకా ఆ టయానికి ఆయనకి అన్నం పెట్టేసి స్నానం చేయించి రెడీ చేసి తీసుకెళ్ళి స్కూల్లో వదిలేసి రావాలి. 12:30 కల్లా వదిలేసి వచ్చిన తర్వాత మళ్ళీ 4:30 నుంచి మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. అలా టైం సరిపోతుంది ఇంట్లో పనితోటి. చాలామంది అనుకుంటారు ఇంట్లో ఉంటున్నారు కదా ఏం చేస్తారు, ఖాళీగా తిని కూర్చోవటమే కదా, మీ ఆడవాళ్ళకి ఏం పని ఉంది అంటారు. ఎంత పని ఉంది చూడండి, లేచిన కాంచి టిఫిన్లు చేయాలి, వాళ్ళకి పాలు ఇవ్వాలి, స్నానాలు చేయించాలి పిల్లలు అయితే. పెద్దోళ్ళకైనా పని ఎక్కువే ఉంటుంది. ఎలాగంటే టిఫిన్లు చేసి పెట్టాలా, అవన్నీ తోముకోవాలా, మళ్ళీ భోజనానికి రెడీ చేసుకోవాలా, అవన్నీ రెడీ చేసిన తర్వాత అవి వండిన తర్వాత అవన్నీ తీసి పెట్టుకొని అంట్లన్నీ బయట వేసుకొని అవి తోముకొని మళ్ళీ గ్యాస్ పొయ్యి అంతా క్లీన్ చేసుకొని కసువు జిమ్మాలి, మళ్ళీ ఇల్లు తుడుచుకొని సరిపోతుంది పని అనేది. ఎవరికైనా సరే, ఉద్యోగం చేసే ఆడవాళ్ళకైనా అంతే, ఇంట్లో ఉండి పని చేసే వాళ్ళైనా ఖాళీగా ఏం కూర్చొని తినరు, పని అయితే సరిపోతుంటుంది. కొంతమంది అర్థం చేసుకుంటారు, చేస్తున్నారు కదా, అందరూ ఫాస్ట్గా చేయలేరు. కొంతమంది ఫాస్ట్గా చేసేస్తారు, కొంతమంది పని చేయటం స్లోగా ఉంటుంది. ఏం చేస్తున్నారులే, కాసేపు తింటా కూర్చుంటారు, కాసేపు చేస్తారు అనేది ఒక మాట. ఫాస్ట్గా చేసే వాళ్ళకి కూడా ఏం కిరీటాలు ఇవ్వర్లే, వాళ్ళని కూడా ఏం చేశారు, కూర్చొని ఉండటమే కదా, మేము బయటికి వెళ్ళిపోయాక మీకేం పని ఉంటుంది అనే మాటలు అయితే మాట్లాడుతుంటారు. ఒకసారి ఇంట్లో ఉండి చూడండి, చూడటం కాదు, ఒకసారి మీరు చెయ్యండి, అప్పుడు ఇంకోసారి అనరనమాట ఏం పని ఉంది మీకు, ఏం చేస్తున్నారు అనేది. పప్పు అయితే 5-6 విజిల్లు వచ్చేసింది, ఆపేసాను. ప్రెషర్ పోయిందా లేదా అనేది ఒకసారి ఇలా ఎత్తుకొని చూస్తే తెలిసిపోతుంది అనమాట. ఇట్లా ఆవిరి కనుక వచ్చిందంటే ఇంకా వేడిగా ఉన్నట్టు. దాన్ని మనం కొంచెం చూసి జాగ్రత్తగా తీసుకోవాలి, లేదు అంటే మనం మొహానికి ఆవిరి కొడుతుంది అనమాట.
పప్పు అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో సాల్ట్ ఇందాక వేయలేదని చెప్పా కదా, నేను కళ్ళుప్పు అయితే వేస్తాను. ఇదిగోండి, వేసేసిన తర్వాత దీన్ని వెనిపేసుకోవడమే. ఆలోపు నూనె పెట్టేసాము అంటే నూనె అయితే కాగిపోతుంది. నేనైతే నూనె బాటిల్కి ఇలా కవర్ కట్టి పెడతాను. నాకు కిటికీ నుంచి ఎండ ఎక్కువ పడుతుంది, ఏమనుకోవద్దు. ఇలాగా కవర్ కడితే మనకి ఆయిల్ కింద అవ్వకుండా, బండలకి రోజు క్లీన్ చేయాలంటే కష్టం కాబట్టి కింద అది అవ్వకుండా ఉంటుంది. అందుకోసమని ఇలా కవర్ కట్టేస్తాను. ఇలా కవర్ కట్టడం వల్ల ఏదన్నా ఆయిల్ అయినా కూడా ఇటు లోపలికే వెళ్తుంది కానీ ఇట్లా కిందకు వచ్చి బయట అయితే పడదనమాట. ఈ నూనె కాగేలోపు మనం పప్పు అయితే వెనిపేసుకుందాము మెత్తగా. పప్పు అయితే వెనిపేసుకుందాం అనమాట. అద్దండి, కొంచెం ఉప్పు అయితే చూసుకుంటాను, సరిపోయిందా లేదని చూసేసుకొని మళ్ళీ ఉప్పు అయితే వేసుకుంటా. ఉప్పు అయితే సరిపోయింది, కారం కూడా సరిపోయింది. 2 మిరపకాయలు వేసినా కూడా మనకి కారం పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ముందుగా నూనె అయితే కాగిపోయింది. ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను తిరమాత కోసమని. తెల్లగడ్డ, కరేపాకు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. మిరపకాయ కూడా ఎక్కడో పెట్టుకొని మర్చిపోయాను అనమాట. ఇదండి మిరపకాయ కూడా, దీన్ని కూడా దీంట్లో పెట్టేసి, వేరుశనగ నూనె మెయిన్ బాగా కాగాలి. కాగిన తర్వాతే మనం తిరమాత వేసుకోవాలన్నమాట. లేదు అని ముందుగానే వేసేసాము అంటే అది పచ్చి వాసన అయితే వస్తూ ఉంటుంది, ఆ కూర అనేది తినలేమను. ఇప్పుడు మనకు కాగిపోయింది. అది కాకుండా వేరుశనగ నూనె పొగ కూడా ఎక్కువ వస్తుంది. కాకపోతే ఆర్గానిక్, అది కాకుండా ఇప్పుడు హెల్త్కి కూడా చాలా మంచిది వేరుశనగ నూనె తింటే అని చెప్తున్నారు కదా, అందుకని ఈ వేరుశనగ నూనె అయితే వేసుకున్నాము. మెయిన్ ఏంటంటే పప్పు తిరగమాత వేసేటప్పుడు టేస్ట్ ఇంకా బాగా మంచి స్మెల్ రావాలి అంటే ఒక చిన్న ఐడియా అండి. ఏంటంటే మనం ఇలా తిరగమాత వేసినప్పుడు పప్పు అయితే దాంట్లో వేస్తాం కదా, వేసినప్పుడు వెంటనే మూత కానీ పెట్టేసాము అంటే అసలు ఆ తిరగమాత వాసన అనేది బయటికి పోదు. అప్పుడు పప్పుకంతా ఆ తిరగమాత వాసన పట్టి చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు అలాగే చేస్తా. మన తిరగమాత అనేది రెడీ అయిపోయింది.
ఇంకా పప్పు కూడా వేసేద్దాము. రెడీగా ఒక ప్లేట్ అయితే పెట్టుకుంటాను. పప్పు వేయంగానే ముందు కొంచెం వేసేసి ఇట్లా ప్లేట్ పెట్టేసుకోవాలి. తర్వాత మిగతా పప్పు ఉంటుంది కదా, అది మళ్ళీ అయినా వేసేసుకోవచ్చు. ఒక్క నిమిషం కానీ అలా పెట్టేసాము అంటే ఆ ఫ్లేవర్ అనేది బయటికి పోకుండా చాలా బాగుంటుంది. ఇంకా సరిపోద్ది అనమాట, మనకి ఎక్కువసేపు కూడా అవసరం లేదు. పప్పు అయితే రెడీ అయిపోయింది ఇద్దండి. ఇంక ఇవాళ చేపల కూర పప్పు సరిపోతుంది, ఇంకా అవసరం లేదు. కావాలి అంటే అందుకని అదే తినబోయే ముందుగా కొంచెం వడియాలు కానీ ఉప్పు మిరపకాయలు అంటే నాకు బాగా ఇష్టం. పప్పులో ఉప్పు మిరపకాయలు కూడా చాలా బాగుంటాయి. ఉప్పు మిరపకాయలు కానీ లేదంటే వడియాలు కానీ వేపి తినేయడమే. ఈ రోజుకి ఇంతేనండి. ఇంకా పిల్లలకి స్నానం అది చేపించి వాళ్ళని రెడీ చేసుకునేటప్పుడు టైం అయితే సరిపోతుంది. Bye bye. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా బెస్ట్గా చేయాలి అని నేను ఇంకా ట్రై చేస్తాను. ఇంకేదైనా నా పొరపాట్లు ఉన్నాయి అంటే ఇలా కాదు ఇలా మార్చుకోమనైనా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మార్చుకుంటాను. బెస్ట్ టిప్స్ ఏమన్నా ఉన్నా కూడా మన ఛానల్లో అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే మన ఛానల్ ఎక్కువ టిప్స్ చెప్తూ ఉంటాను. మీకు ఏదన్నా నచ్చింది అంటే ప్లీజ్ మన ఛానల్కి సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి.